12 5, 12 5, 12 5, 12 12 1, 2, 3 3, 12 3, 12 3, 12 3, 12 3, 12 5, 12 5, 12 5, 12 5, 12 5 అయ్యా.
3 5
48 బస్తాలు.
రాసుకో ఎవరు? 12,500.
ఎస్కేఎస్.
48 బస్తాలు. 12,000, 12,000, 1, 2, 2, 3, 4, 5, 6, 6, 7, 7, 7, 7, 13 7 అయ్యా.
రాయాలా?
12 7, 12 12 3, 12 3,
12 7 12 7. అవసరం లేదు మన పార్టీకి, అవసరం లేదు మన పార్టీకి. 100 రూపాయలు.
12,000 ఎవరికి? 12 విఎన్ఆరా?
12 3 రా.
సాంబయ్య గారు
12 3 ఇది.
16 బస్తాలు ఎవరే అండి? ఎంబీఆర్ రెడ్డి గారు ఎంత?
12 3 ఇదే ఉంది.
12,3
రైతు
విఎన్ఆర్ రాసిన బయట కొద్ది సరిగా
11,000, 11,000, 11 1, 2, 3, 4, 5, 6, 6, 7, 7, 7, 7, 7,
పాట వద్దా?
12,000, 12,000, 12,000, 12,000.
పెట్టుకో.
13 5, 13 5, 13 5, 13 5, 13 6, 13 7, 13 7, 13 7, 8, 9, 14,000, 14,000, 14,000, 14,000, 14,000, 14,000,
సరే సరే అయిపోతే మళ్ళీ పాట పెట్టలేరులే. మరి ఏం సాంబయ్య గారు 32 బస్తాలు ఏ రేట్ అయింది చెప్పు?
అడిగిందనుకో నాకు బాధ అనిపిస్తుంది, ఎక్కువ అడిగిందనుకో నీకు బాధ.
ఇది 12,000 17 బస్తాలు రాసేనా?
నాకు తక్కువ అడిగింది
12,000 ఎవరికి? 12,000 12,000 ఎవరికి?
అంతే. ఇప్పుడు మన కాడ నుంచి ఇంకోళ్ళ కాడ 200 పెరగచ్చు, 300 పెరగచ్చు, తగ్గొచ్చు, చెప్పలేం.
ఆ 14,000 అంటే రాసేనా? ఎవరికి?
అది మన చేతిలో కాదు అది. ఎవరి చేతిలో పోతే ఏమైద్దాం?
13,000, 13,000, 13,000, 13 1, 13 2, 13 4, 5, 6, 6, 6, 7, 8, 9, 14,000,
ఏడు వాళ్ళే లేవు, నీడు కన్నా ఎక్కువ పడుతున్నాయి. మరి చూడు మరి.
మాధవరెడ్డి గారు
14 1, 14 1, 14 1, 2, 2, 3, 3, 14 3, 14 3, 14 3.
రాయాల 14,3 ఎవరు? 14,3
మీడియా ఇదే ఉంది.
అయిందిలే, అయిందిలే, అది అయిపోయిందండి.
19 బస్తాలు అయిపోయిందా? ఏ రేట్ రాయాలి ఇది?
13-2 అండి.
ఎవరు?
13-2 జేకే రాయాలి.
13,2
9,000, 9,000, 91, 92, 93, 10,000, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 11,000, 1, 500, 6, 7, 8, 9, 12,000, 1, 2, 3, 4,
రాసింది నీకేనా? 13 2? నారా ఇంకెవరిది? బిఎఫ్ఏనండి, బిఎఫ్ఏ
ఏంటన్నా ఆర్మూర్ కాదు అది.
4, 5, 6, 6,
కాదులే.
కుబేరా కుబేరా కుబేరా.
6,
అది పొద్దున్నుంచే చూస్తూనే ఉన్నాను.
7, 7, 8, 8, 8, 8, 12 8.
ఏడంట. కుబేరా 12 7 8 8. రాయాలా?
ఓల్డ్.
ఓరే. ఏటో సాంబయ్య గారు 15 బస్తాలు
11,000, 11,000, 11,000, 11,000, 1, 2, 2, 5, 5, 6, 7, 7, 7, 7, 7, 8, 8, 8, 8, 8, 11 8.
ఉంటే రాయి నాకు.
రాయాలా? వద్దా? రాపించుకో.
ఏ అంతే అది.
ఈ 23 బస్తాలు పేడు
23 బస్తాలు 13,000, 13,000, 13 1, 5, 6, 5, 6, 6, 14,000, 14,000, 14,000, 14 1, 1, 1, 1, 2, 2, 2, 14 2 అయ్యా.
రాయాలా? 14 2.
ఇదో ఇదే ఊరిది,
వీరు బాబాయ్
ఇదే ఊరిది.
పక్కలో
అరే ఉండాలి ఐదు
10 బస్తాలు ఎవరి అండి? 10 ఎస్ఎన్ఆర్ పెట్టు.
10,000.